మల్లు లక్ష్మి, మల్లు స్వరాజ్యం అంటే మనం చూడొచ్చు. మల్లు స్వరాజ్యం గతంలో ఆమె తెలంగాణ సాయుధ పోరాటంలో వీరవనితగా మనకు సుపరిచితురాలు. నిన్న మూడవ వర్ధంతి కూడా అయింది. ఆమె చనిపోతే డెడ్ బాడీని హాస్పిటల్కి ఇచ్చిర్రు ఆ వైద్య విద్యార్థుల పరిశోధన నిమిత్తం. వాళ్ళ కోడలు ప్రస్తుతానికి మల్లు లక్ష్మి ఐద్వా మహిళా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంది తెలంగాణ రాష్ట్రం. ఈ బడ్జెట్ మీద మాట్లాడడానికి ఆ మల్లు లక్ష్మిని కూడా మనం ఫోన్ ఇన్లో ఒకసారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె బడ్జెట్ మీద ఏ విషయం చెప్తుంది అనేటువంటిది ఒకసారి చూద్దాం.
Your call is speaking to someone else. You can wait or call
బడ్జెట్కి సంబంధించి ఏ విషయం చెప్తుంది, బడ్జెట్లో మహిళలకు సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారా ఇవ్వలేదా, ఇంకా ఏమన్నా వాళ్ళకు ప్రాధాన్యత వాళ్ళకు డబ్బులు పెంచేది ఉండనా బడ్జెట్లో అనే విషయాన్ని ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. ఒకసారి చూద్దాం బడ్జెట్కి సంబంధించి. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మేము Janam tv నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు శంకర్ అండి. మార్నింగ్ న్యూస్లో లైవ్ నుండి మాట్లాడుతున్నాం. మేడం, నిన్న అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టిర్రు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. అయితే దీనికి సంబంధించి ఆ బడ్జెట్ మీద పూర్తి స్థాయిలో ఇటు మహిళలకు కావచ్చు, లేకపోతే వైద్య రంగానికి, విద్యా రంగానికి, యువజన రంగానికి పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించింది అనుకుంటున్నారా? అసలు బడ్జెట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మొత్తం బడ్జెట్లో అట్లా విద్యకు చూసినట్లయితే విద్యకు 7.57% మాత్రమే కేటాయించారు. మేము ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే, ప్రభుత్వమే సర్వే చేయించిండ్రు. విద్యా కమిషను ఐఏఎస్ ఆకునూరి మురళి గారితోటి ఓ కమిషన్ వేసిండ్రు.
అవును.
ఆ కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చారంటే 15% నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
మరి ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ప్రభుత్వం 7.57% కేటాయించిండ్రు. దీనివల్ల ఎక్కువ దేనికి నష్టము అని అంటే, ఇప్పటికే స్కూల్స్ లో చాలా మౌలిక వసతులు లేవు. చాలా స్కూల్స్లలో కూడా అంటే ప్రహరీ గోడలు కానీ, అట్లా ఆయాలు కానీ, అట్లాగే పాఠశాల విద్యకు సంబంధించినటువంటి దాంట్లో కూడా మౌలిక వసతులు తక్కువ ఉన్నాయి. మరి ఇంత తక్కువ కేటాయించినప్పుడు అది సరిపోవనేది ఒక భాగము.
ఓకే.
ఇంకోటి ఏంటంటే, గతంలో కేసీఆర్ గారు హయాంలో హైజీన్ కిట్ అని శానిటరీ నాప్కిన్స్ అనేది ఇచ్చేవాళ్ళు.
అవును.
కానీ అది ఇప్పుడు ఈ బడ్జెట్ లో ఏమాత్రం కూడా ప్రస్తావన లేదు. అది ఇంపార్టెంట్. ఎందుకు అనుకున్నప్పుడు కేజీబీవి సంబంధించినటువంటి స్కూల్స్ లో కానీ, గురుకులాలు కానీ, ప్రభుత్వ హాస్టల్లో చాలా మంది పేద అమ్మాయిలే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వెనుకబడినటువంటి వాళ్ళు అందులో చదువుకుంటున్నారు పిల్లలు.
ఓకే. అవును.
శానిటరీ నాప్కిన్స్ ఇవ్వకపోవటం వల్ల కూడా ఇవాళ పిల్లలు చాలా మంది డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే స్కాలర్షిప్స్ కూడా ఇప్పుడు 800 కోట్ల పైగా స్కాలర్షిప్స్ అట్లాగే ఫీజు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి.
పెండింగ్లో ఉంది. ఓకే.
ఇప్పుడు అవి ఇస్తామని కూడా బడ్జెట్ లో ఎక్కడా లేదు.
అవును.
అది కూడా చెప్పుంటే బాగుంటది అనేది ఈ రోజు లాస్ట్ ఉంది. కాబట్టి చర్చలో అట్లా అసెంబ్లీలో ఆ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే డైట్ యూనివర్సిటీ మర్చిపోతున్నా, ఐలమ్మ గారి పేరుతోటి మహిళా యూనివర్సిటీ పెట్టారు. గతంలో 550 కోట్లు అంటే ఇప్పుడు 550 కోట్లు కేటాయించారు.
ఓకే.
గతంలో కూడా 280 కోట్లు కేటాయించిండ్రు. దాంట్లో 10% కూడా ఖర్చు పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే కేటాయించిండ్రో ఆ నిధులన్నిటిని కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే లైబ్రరీ కోసం కావచ్చు, హాస్టల్స్ కోసం కావచ్చు, అదనపు క్లాస్ రూమ్ల కోసం అవి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేసుకుంటున్నాము. అట్లాగే మహిళా శిశు సంక్షేమ శాఖ, సమాజంలో సగ భాగంగా మహిళలు ఉన్నాము, మహిళా సాధికారితే మా ధ్యేయం, మహిళా అభివృద్ధి మా ధ్యేయం అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పగా చెప్తారు. కేంద్రం అంతే విద్యకు వైద్యానికి తక్కువ నిధులు కేటాయించిండ్రు. ఇక్కడ కూడా చూసినట్లయితే 0.9% మాత్రమే కేటాయించిండ్రు, 1% కూడా లేదు.
ఓకే.
ఇది చాలా అన్యాయము. ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి కావాలంటే విద్యలో కావచ్చు, అనేక రంగాల్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు రావాలంటే మహిళల అభివృద్ధికి సంబంధించిన విధి విధానాలు రూపొందించాలంటే ముఖ్యంగా బడ్జెట్ లో నిధులు ఉండాలి. మహాలక్ష్మి పథకం ఉంది. ఆ పథకం ద్వారా 4,300 కోట్లు ఇస్తామన్నారు. మరి ఇది ఎక్కడ ఇస్తామనేది కూడా, ఎక్కడ కేటాయిస్తామని చెప్పలేదు. అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. 6 పథకాలునే చూస్తున్నారు జనం. ప్రభుత్వాన్ని మేమేం చెప్పదలుచుకున్నామంటే 6 పథకాలే చూస్తున్నారు. మీరు ఉచిత బస్సు కావచ్చు, సంతోషం. అట్లాగే గృహజ్యోతి 200 యూనిట్లు కావచ్చు, గ్యాస్ కావచ్చు, సంతోషం ఇస్తున్నారు. కానీ గృహజ్యోతి 200 యూనిట్లు మగవాళ్ళ ఇల్లు మగవారి పేరు మీద ఉన్న, గ్యాస్ మగవారి పేరు మీద ఉన్న వాళ్లకు వర్తిస్తాం లేదు. అందుకే దీన్ని మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరి పేరు మీద ఉన్నా కానీ ఇవ్వాలి.
అట్లాగే మేడం, మహిళలకు సంబంధించి 25,000 ఇస్తా అని చెప్పిండు, 2,500.
అది కూడా వస్తాను. మహాలక్ష్మి పథకం ఉంది.
అవును.
మహాలక్ష్మి పథకం ద్వారా 2,500 ఇస్తామని చెప్పారు. అది అమలు చేయండి. అమలు చేయకపోతే మహిళలందరూ చాలా ఇప్పటికే కోపంగా ఉన్నారు. ఇది అమలు చేయకపోతే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని అమలు చేసే పద్ధతిగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందని కోరుతున్నాం. అట్లాగే ఇవాళ చాలా మంది పిల్లలు రక్తహీనత, అంగన్వాడీ ద్వారా పిల్లలకు పోషకాహారం అందించాలి. మరి 0.9% కేటాయిస్తే మరి పుట్టే పిల్లలకి ఇవాళ పోషకాహారం లేమితో అనేక మంది దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు చనిపోతున్నారు.
అవును.
ఎత్తు తగ్గ బరువు లేరు, బరువు తగ్గ ఎత్తు లేరు. అట్లాగే మహిళల్లో 52% రక్తహీనత ఉంటుంది. మరి ఈ అన్నిటి నుంచి బయటపడాలంటే కనీసం 5% కేటాయించాలి.
ఓకే
అది మా యొక్క డిమాండ్ చేస్తున్నాం.
మేడం, అట్లే ఈ 4000 పెన్షన్ గురించి కూడా అంటే దాని ప్రస్తావన లేదు.
ఇట్లా అవును, అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మేమేమంటున్నామంటే వాళ్ళు ఏదైతే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలని అమలు చేస్తే ప్రజలు బ్రహ్మరథం పడతారు.
అవును.
లేకపోతే ప్రజలు ఆగ్రహం వచ్చిన తర్వాత ఏమవుతుంది, అది వాళ్ళు భవిష్యత్తులో అట్లా రకంగా వ్యతిరేకత రాకుండా వాళ్ళు ఏదైతే అమలు చేస్తామని అదే అమలు చేయండి. అమలు చేస్తే సంతోషం, అమలు చేయకపోతే ప్రజలే వాళ్ళే గుణపాఠం
వ్యవసాయ కూలీల మేడం, వ్యవసాయ కూలీలకు సంబంధించి తెలంగాణలో ఒక 40 లక్షల మంది ఉంటారు సుమారుగా.
అవును,
అయితే వాళ్ళకు ఆత్మీయ భరోసా కింద 12,000 ఇస్తా అని చెప్పారు. వాళ్ళ లెక్కలలో కేవలం 5.5 లక్షల మందే వ్యవసాయ కూలీలు ఉన్నారని చూపిస్తున్నారు.
5.5 లక్షలు.
అవును.
అయితే ఇప్పుడు ఇక్కడ మన కులగన్న సర్వే చేశారండి.
అవును.
చేసినప్పుడు 1,10,00,000 కుటుంబాలు ఉన్నాయని ప్రభుత్వం చెప్పింది. మరి ప్రతి మరి అట్లా చూసుకున్నప్పుడు అవి ఏమాత్రం కూడా సరిపోవు.
అవును.
మహాలక్ష్మి పథకం కావచ్చు, వ్యవసాయ కార్మికుల సంబంధించినటువంటి మహిళలకు కావచ్చు, ఇచ్చిన బడ్జెట్ లో సరిపోయే విధంగా లేదనేది అభిప్రాయం. అందుకనే పునర్పరిశీలించాల్సినటువంటి అన్నిటి మీద అవసరం ఉంది.
ఓకే, అంటే దీని మీద పునర్పరిశీలించకపోతే మీరు అంటే ఐద్వా తరపున, మహిళా సంఘం తరపున మేడం.
చేస్తాం కదండి. ఏదున్నా ఐద్వా మహిళల తరపునే మహిళల ఇష్యూస్ తెలుసుకోవటము ఒక భాగం అయితే, రెండోది ప్రభుత్వ విధానాలు ఏవైతే అమలు చేస్తామని వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని ముందు వాళ్ళని కోరుతాం, డిమాండ్ చేస్తాం.
ఓకే
కానీ అది చేయకపోతే తప్పనిసరిగా మహిళల్ని సమీకరించి వాటి అమలు కోసం మా పోరాటాలు, ఉద్యమాలు చేపడతాం కదా.
మేడం, మొత్తం మీద ఇది సరిపోను బడ్జెట్ లేదంటారు,
అది అవును, అంతే కదండి.
ఫుల్ ఫ్లెడ్జ్గా లేదు madam.
సమాజంలో సగ భాగం ఉన్నాం, 5% కేటాయించాలి కనీసం మహిళలకి. 1% కూడా లేదనేది మా అభిప్రాయం.
Okay madam, thank you. మీ విలువైన సమయాన్ని జనం టీవీకి వెచ్చించి బడ్జెట్ మీద పాల్గొన్నందుకు Janam TV తరపున ధన్యవాదాలు.
Thank you, నమస్కారం మీకు కూడా.
నమస్కారం.